అందరికీ నమస్కారం. నేను మీ సహోదరి ఆడప వరలక్ష్మి. మరి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో మరి ఎలాంటి షరతులు లేకుండా మినీ అంగన్వాడీ టీచర్లందరినీ మెయిన్ అంగన్వాడీగా మార్చుకున్నాం. మరి అదే క్రమంలో పక్కనే ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి మినీ అంగన్వాడీ సోదరిమణులు ఎలాంటి అసలు ఒకరోజు సెలవు కూడా లేని దుస్థితిలో మరి ఎలాంటి సెలవులు కానీ, ప్రమోషన్స్ కానీ, ఇంకా వివిధ రకాల మరి ఎన్నో ఇబ్బందులకు గురవుతున్న పరిస్థితి అయితే మరి అక్కడున్న సోదరిమణులు ఉన్నారు. మరి మా దగ్గర అయితే సెలవులు కానీ, ప్రమోషన్స్ కానీ అన్నీ కూడా మాకు సమానంగా వాళ్ళతో పాటు తీసుకుంటూ గ్రేడ్ 2 సూపర్వైజర్ మరి రాత పరీక్ష కూడా మరి మినీ అంగన్వాడీ సోదరిమణులు వ్రాసి మరి ఈరోజు గ్రేడ్ 2 సూపర్వైజర్గా కూడా మరి విధులు నిర్వర్తిస్తున్నారు. ఏదైతే మేము లక్ష్యంతో ముందుకెళ్ళామో మినీ అంగన్వాడీ టీచర్లందరినీ ఎలాంటి షరతులు లేకుండా మెయిన్ అంగన్వాడీగా మార్చుకోవాలని ఆ విధంగా తెలంగాణలో మరి సాధించాం. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి సోదరిమణులు చాలా సందర్భాల్లో నాకు ఫోన్ చేసి, అక్క మాకు చాలా కష్టాలు ఉన్నాయి, ఒక్కరోజు కూడా సెలవు లేదు, చాలా కష్టాల్లో ఉన్నాము, మాకు మరి న్యాయం చేయండి, మాకు మీకు సహకారం కావాలి అని చెప్పేసి ఎన్నో సందర్భాల్లో వాళ్ళు మరి నాకు ఫోన్ చేసి బాధపడ్డము నాకు చాలా బాధ అనిపించింది. ఒకప్పటి రోజులు గుర్తుకొచ్చాయి. మరి ఆ కారణంగానే నేను మరి ఆంధ్ర రాష్ట్రంలోకి వెళ్ళి మరి అక్కడ ఉన్నటువంటి సోదరిమణులందరినీ కూడా ఒకతాటి మీద తీసుకొని వచ్చి గత సంవత్సర కాలంగా మరి మినీ అంగన్వాడీ సోదరిమణులు ఎదుర్కొంటున్న పలు సమస్యలను చాలా సందర్భాల్లో మరి అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారి దృష్టికి, మరి మంత్రి గారి దృష్టికి, అధికారుల దృష్టికి చాలా సందర్భాల్లో తీసుకెళ్లి మరి వినతి పత్రాలు ఇచ్చి వాళ్ళ సమస్యల మీద నిర్విరామంగా ప్రయత్నం అనేది కొనసాగించాము. ఇక్కడ ఉన్నటువంటి జీవోని మరి కేంద్రం ఏదైతే జీవో ఇచ్చిందో కేంద్ర జీవోను మరి ఇక తెలంగాణ రాష్ట్రంలో మెయిన్ అంగన్వాడీగా మార్చుకున్నటువంటి జీవోను కూడా తీసుకువెళ్ళి మరి అక్కడ ఉన్న సోదరిమణులకు కూడా మరి న్యాయమైన ఈ డిమాండ్ను పరిష్కరించవలసిందిగా ప్రభుత్వం దృష్టిలో కూడా పెట్టడం జరిగింది. మరి న్యాయమైన డిమాండ్ను, న్యాయంగా ఉన్న ఈ సమస్యలను పరిష్కరించడానికి అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం కూడా మరి మనకి సానుకూలంగా స్పందించారు. మరి ఇటీవల కాలంలోనే అసెంబ్లీ సమావేశాలలో కూడా మరి మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు అక్కడ అసెంబ్లీ సమావేశాల్లో మాట్లాడడం జరిగింది. 6837 మినీ అంగన్వాడీ కేంద్రాలను మరి మెయిన్ అంగన్వాడీ కేంద్రాలుగా మారుస్తామని చెప్పేసి అసెంబ్లీలో మరి ప్రస్తావన తీసుకురావడం జరిగింది. మరి అదేవిధంగా మరి ఇక్కడ ఉన్నటువంటి మరి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి మినీ అంగన్వాడీ సోదరిమణులు చాలా సంతోషాన్ని వ్యక్తం చేశారు. మరి అప్పుడు గతం ప్రభుత్వంలో ఉన్నప్పుడు మరి డేటా సేకరించారు. అప్పుడున్న డేటా ప్రకారమే మరి చేస్తామని చెప్పిన సందర్భంలో మనం కూడా తెలియజేశాము మరి మంత్రి గారికి కూడా. మరి ఇప్పుడు ఉన్నటువంటి ఎలాంటి మరి షరతులు లేకుండా తెలంగాణ రాష్ట్రంలో కూడా ఎలాంటి షరతులు లేకుండా, అంటే జనాభాతో సంబంధం లేకుండా, మరి ఒక చదువుతో సంబంధం లేకుండా, అక్కడ బెనిఫిషియర్స్తో సంబంధం లేకుండా, ఎందుకంటే ఈ మెయిన్ అంగన్వాడీ కేంద్రాలకు మినీ అంగన్వాడీ కేంద్రాలకు వ్యత్యాసం అనేది హెల్పర్స్ లేకపోవడం వల్ల రెండు పనులు మినీ అంగన్వాడీ టీచర్ చేస్తున్నారే తప్ప మరి ఆ కేంద్రాలకు మినీ కేంద్రాలకు ఎలాంటి వ్యత్యాసం లేదు అని చెప్పేసి మన మంత్రి గారికి తెలియజేయడం జరిగింది. మరి తత్ఫలితంగానే మరి ఇప్పుడున్నటువంటి 6837 మినీ అంగన్వాడీ కేంద్రాలను ఎలాంటి షరతులు లేకుండా మెయిన్ అంగన్వాడీ కేంద్రాలుగా మార్చడం కోసము కొత్తగా డేటాను సేకరించడం జరుగుతుంది. గత నెల 29వ తేదీన మరి డైరెక్టర్ గారు క్రింది స్థాయి అధికారులకు ప్రతిపాదనలు పంపించడం జరిగింది. మినీ అంగన్వాడీ కేంద్రాల్లో ఉన్నటువంటి పూర్తి డేటాను సమాచారాన్ని ఇవ్వవలసిందిగా, ప్రతిపాదనలు సేకరించవలసిందిగా మరి తెలుపుతూ ప్రతిపాదనలు పంపారు. మరి దానికి సంబంధించి గ్రౌండ్ లెవెల్లో మరి మినీ అంగన్వాడీ కేంద్రాల్లో ఉన్నటువంటి జనాభాని కానీ, ఇంకా బెనిఫిషియర్స్ని కానీ, మరి స్టడీని కానీ వివిధ రకాలుగా మన దగ్గర మొత్తం డేటాని తీసుకోవడం జరుగుతుంది. మరి సోదరిమణులందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను, ఎలాంటి భయాందోళనలకు గురి కాకండి. మరి మా దగ్గర కూడా మెయిన్ అంగన్వాడీ కేంద్రాలుగా మార్పు చెందడానికి ముందుగా మరి అన్ని డేటా మొత్తం కూడా కలెక్షన్ చేసుకున్నారు. మరి ఎలాంటి డేటా తీసుకుంటున్నారు, జనాభా అడుగుతున్నారు, బెనిఫిషియర్స్ని అడుగుతున్నారు, చదువును అడుగుతున్నారు అని చెప్పేసి భయాందోళనకు మాత్రం గురి కాకండి. ప్రతిపాదనలు మొత్తం సేకరించిన తర్వాత, పూర్తి డేటాను సేకరించిన తర్వాత మంత్రి గారు ముఖ్యమంత్రి గారికి ఆ సమాచారాన్ని తీసుకువెళ్ళి మరి మెయిన్ అంగన్వాడీగా మరి 2-3 నెలల్లోగానే మరి మెయిన్ అంగన్వాడీగా అప్గ్రేడ్ చేస్తామని చెప్పేసి మరి మేడం గారు, మంత్రి గారు అక్కడ హామీ ఇవ్వడం జరిగింది. ఆ విషయాన్ని మీ అందరికీ కూడా తెలియజేశాము. మరి ఎలాంటి ఆందోళన చెందొద్దు. ఇంకొక విషయాన్ని మీ అందరికీ కూడా తెలియజేయదలుచుకున్నాను. మరి మినీ అంగన్వాడీ మెయిన్ అంగన్వాడీగా మారాలి అంటే మరి జనాభా తక్కువ ఉంది, లేకపోతే స్టడీ తక్కువ ఉంది, బెనిఫిషియర్స్ తక్కువ ఉన్నారని చెప్పేసి గ్రౌండ్ లెవెల్లో ఎవరైనా మరి నాయకులు కానీ, ఇతర వ్యక్తులు కానీ, ఇతర అధికారులు కానీ మరి డబ్బులు ఏమైనా తీసుకునే ప్రయత్నము చేస్తే మాత్రం ఎవరు కూడా ఒక్క రూపాయి కూడా ఇవ్వవద్దని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండానే ప్రభుత్వం మినీ అంగన్వాడీలన్నింటినీ మెయిన్ అంగన్వాడీగా మారుస్తుంది. దీంట్లో ఎలాంటి అనుమానం లేదు. అందరు కూడా గమనించవలసిందిగా సోదరి మనందరూ కూడా తెలియజేస్తున్నా. అంతేకాకుండా ఇది మన హక్కు, మన కష్టం. ఇన్ని సంవత్సరాలు మనం ఎవరినో నమ్ముకొని ఉండి మోసపోయి ఈ రోజు మన కష్టాన్ని గుర్తించండి, మా సమస్యలు ఈ విధంగా ఉన్నాయని చెప్పేసి మనమంతా ఏకతాటి మీద వెళ్ళి మరి ప్రభుత్వం దృష్టిలో పెట్టడం వలన మనకి ఈరోజు మన న్యాయం జరగబోతుంది. మరి ఎవరు కూడా మరి గ్రౌండ్ లెవెల్లో మరి ఇలాంటి అసత్య ప్రచారాలు చేసుకుంటూ మన దగ్గర డబ్బులు తీసుకునే ప్రయత్నం చేస్తే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒక్క రూపాయి కూడా ఇవ్వొద్దని చెప్పి సోదరి మనందరూ కూడా తెలియజేస్తున్నా. ఎవరు కూడా ఇలాంటి నమ్మి మోసపోకండి అని చెప్పేసి మరి ఒక్కసారి సోదరి మనందరికీ కూడా తెలియజేస్తూ త్వరలోనే అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా మరి ఆకాంక్షిస్తూ మీ సహోదరి ఆడిపు వరలక్ష్మి.